పల్నాడు జిల్లాలో నేర గణాంకాల శాతం బాగా తగ్గిందని, గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం నేరాలు తగ్గాయని ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. నర్సరావుపేటలో మంగళవారం వార్షిక నేర సమీక్ష రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు కేసులు నమోదయ్యాయని తెలిపారు. పోలీసులు సమర్థవంతంగా పనిచేయడం వల్లే నేరాలు తగ్గాయని, ప్రభుత్వం నుంచి పూర్తి సహకారం లభించడం, పోలీసింగ్లో వినూత్న ఒరవడిని సృష్టించడం వల్ల ఇది సాధ్యమైందని తెలిపారు.
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సాంవత్సరిక నేర సమీక్షలో భాగంగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఓవరాల్గా in all heads four thousand five hundred and seventy eight cases report అయితే ట్వంటీ ఫోర్లో four thousand two hundred and twenty two cases report అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా మనం చూస్తే seven point seven percentage of crime reduction ఈ సంవత్సరం కనబడుతుంది. ముఖ్యంగా ఈ ఇయర్లో murder for gain, attempt to murders లో ఈ పర్సంటేజ్ గ్రీవస్ హర్ట్స్ లో క్రైమ్ రేట్ తగ్గడం జరిగింది. సింపుల్ హర్ట్స్ లో కొంత క్రైమ్ రేట్ పెరిగిన మాట వాస్తవం. ఎలక్షన్ పీరియడ్ లో మీరు అందరూ గమనించున్నారు, పల్నాడు జిల్లాలో జరిగిన సంఘటనలో ఈ హర్ట్ కేసెస్ అనేటువంటివి బాగా రిపోర్ట్ అవ్వడం జరిగింది. అలాగే రైటింగ్ కేసెస్ కూడా నెంబర్ ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ఎలక్షన్స్ అయిన తర్వాత ఆ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా కంట్రోల్లో తీసుకురావడం జరిగింది. యాజ్ ఆఫ్ now పల్నాడులో ఈ ఫ్యాక్షన్ రిలేటెడ్ కానీ, ఈ బాడీ అఫెన్సెస్ విషయంలో కానీ ఎటువంటి అలార్మింగ్ సిచ్యువేషన్ అయితే లేదు. అలాగే క్రైమ్ అగెనెస్ట్ విమెన్లో మనం చూసుకుంటే విమెన్ మర్డర్స్ అనేటువంటివి వైఫ్ అండ్ హస్బెండ్ మర్డర్స్ జరగడం జరిగింది, అవి కొంత పెరగడం జరిగింది. డౌరీ డెత్స్ అనేటువంటి తగ్గడం జరిగింది. ఈ ఏవైతే రేప్ కేసెస్ ఉన్నాయో అందులో టెక్నికల్ నేచర్ ఉన్నటువంటివి ఎక్కువగా రిపోర్ట్ అవ్వడం జరిగింది. వాటన్నిటినీ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. వాటిని కన్విక్షన్ తీసుకునే దిశగా కూడా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. Dowry harassment cases and outraging the modesty of women లో కూడా కొంత హైక్ అయితే ఉంది. వాటి విషయంలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ని చాలా ఇంటెన్సిఫై చేయాలని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నాం. రోడ్ యాక్సిడెంట్స్ లో ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గడం జరిగింది. Non fatal road accidents increase అవ్వడం జరిగింది. ప్రాపర్టీ అఫెన్సెస్ లో డెకాయిటీ అండ్ రాబరీస్ రిపోర్ట్ అవ్వడం జరిగింది, కానీ వాటిని ఇమీడియట్ గా డిటెక్ట్ చేయడం కూడా జరిగింది.
H Bs by day and H Bs by నైట్లో పగటి దొంగతనాలు అండ్ రాత్రిపూట దొంగతనాలు అయితే నెంబర్ పెరిగింది. వాటి పట్ల ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరంలో మనం తీసుకున్న వాటిలో మీతో మేము అనేటువంటి ఒక ప్రజలని వేరియస్ ఆస్పెక్ట్స్లో చైతన్యవంతులు చేసే విధంగా ఒక కార్యక్రమాన్ని టేకప్ చేస్తున్నాం.